హాయ్ అండి. ఈరోజు ఒక డిఫరెంట్ టాపిక్ చెప్తాను మీ అందరికీ. ఏంటి అంటే, ప్రతిసారి అడుగుతుంటారుగా, మీరు బట్టలు ఎక్కడ కొనుక్కున్నారో చూపించండి, మీ శారీస్ ఎక్కడ కొనుక్కుంటారో చూపించండి, లేకపోతే మీ జ్యువెలరీ చూపించండి, మీ నల్లపూసలు చూపించండి అంటున్నారు. ఇవన్నీ నేను చేయనని ఎప్పటి నుంచో మీకు తెలుసు. కొనుక్కున్నా కూడా నేను చూపించననే విషయం కూడా మీకు తెలుసు. మన ఛానల్లో అలాంటివి ఉండవు. కానీ ఇవాళ మాత్రం మీకు నేను చేసిన షాపింగ్ మాత్రం చూపిస్తాను. అది ప్రతి ఒక్కళ్ళకి ఉపయోగపడుతుందని చూపించట్లా, నేను చేసే పని గొప్ప పని అని చూపించట్లేదు, కానీ ఎవరికి షాపింగ్ చేశానో చూపిస్తాను. ఓకే, ఫస్ట్ పింక్ కలర్ బాగుందా? మీరందరూ ఇవాళ నేను ఏంటి చీరలు చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, పింక్ కలర్ శారీ కనపడింది కదా, బాగుందా? బాగుంటే కామెంట్లో పెట్టండి ఏ కలర్ బాగుందో. ఓకే, ఇది ఒక కలర్ మీకు, ఇది ఒక గద్వాల్ టైప్ శారీ అన్నమాట. బాగుందా? ఇది నెమలి పింఛం కలర్, చాలా బాగుంది కదా. ఓకే, ఇంకోటి మంచి కలర్ చూపిస్తాను, అందరికీ నచ్చుతుంది. ఇది ఒక కలర్, ఇది నాకు చాలా బాగా నచ్చింది, బాగుంది కదా. అన్ని పట్లే. ఓకే, ఇవన్నీ మీకు నచ్చిన కలర్స్ బాగున్నాయి. ఇంకోటి కొంచెం ఫ్యాన్సీగా ఉంటుందని దానికి బ్లౌజ్ భలే ఇచ్చాడండి, చాలా బాగా ఇచ్చాడు బ్లౌజ్. ఇవాళ ఓన్లీ వీడియో లేడీస్కి, ఎవరికి ఉపయోగపడే కార్యక్రమం కాదు ఇది. బ్లౌజ్ దీనికి చాలా అందంగా ఉంది కదా. చీరలు చూపించడం కూడా రాదు. మన ఫాలోవర్స్ అయితే అడుగుతారు మేడం ఎక్కడ కొనుక్కున్నారని, కానీ నాకు చీరలు చూపించడం కూడా చేత కాదని పాపం వాళ్ళకి తెలియదు. ఓకేనా?
బాగుంది కదా బ్లూ కలర్. ఓకే, ఇప్పుడు అసలైన శారీకి వెళ్దాం. పట్టు శారీ, కలర్ చాలా బాగుంది కదా, చాలా చాలా బాగుంది చీర కలర్. బ్లౌజ్ కూడా పింక్ ఇచ్చాడు. ఇది ఒక పెళ్లి కూతురు శారీ అన్నమాట. నచ్చిందా మీ అందరికీ? ఇది కూడా పట్టే. చక్కగా నేను ఎప్పుడైనా కానీ పెళ్లి కూతుర్లు షాపింగ్ అంటే వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోకుండా వాళ్ళు అడిగే విధంగా షాపింగ్ చేస్తాను. నువ్వు ఎక్కడ కొనుక్కున్నావు ఈ చీర? అప్పుడప్పుడు కొంతమంది పనికి మాలిన వాళ్ళకి పెట్టాల్సి వస్తూ ఉంటుందండి. దేనికి పనికిరాని వేస్ట్ వాళ్ళకి పెళ్ళిళ్ళప్పుడు ఏ మన వాళ్ళే కదా అని పెడతాం. అలాంటి వాళ్ళని చిచ్చి రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకన్నా దానం చేయొచ్చు, కానీ అలాంటి వాళ్ళకి అసలు ఇవ్వకూడదు. బంధువుల్లో అసలు ఇవ్వకూడదండి బాబు, పిక్కోలేకపోతాం. ఇది ఒక పట్టు చీర బాగుంది కదా, ఇది కూడా పెళ్లి కూతురికి. చాలా చాలా బాగుంది కలర్. ఇది నేను కూడా ఒకసారి బాగా దగ్గర బంధువుల పెళ్ళికి ఇట్లాగే మంచి కాస్ట్లీ పట్టు చీర గిఫ్ట్ ఇచ్చాను. ఆ గిఫ్ట్ తీసుకునే అర్హత ఒక మనిషికి ఉండాలండి. ఆ అర్హత లేనప్పుడు మనం ఇచ్చిన గిఫ్ట్ బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది, అంతేనా? ఆ అర్హత లేని వాళ్ళు తీసుకుంటే బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. అందుకనే మనము ఏదన్నా చేయాలన్నా, దాన ధర్మాలు చేయాలన్నా, లేకపోతే ఏదైనా చేయాలన్నా వాల్యూ ఉన్న వాళ్ళకి, లేదంటే ఆ మనం ఇచ్చే గిఫ్ట్ తీసుకునే అర్హత ఉన్న వాళ్ళకే మీరు చేయండి తప్ప ఏదో వరుసకి బంధువులు కదా, లేకపోతే పెదనాన్న కూతుర్లు కదా, బాబాయ్ కూతుర్లు కదా, అత్తయ్య కూతుర్లు కదా, ఇలాంటివి ఏవీ చేయమాకండి. చాలా సందర్భాల్లో దగ్గర వాళ్ళకి మనకి గొడవలైనప్పుడు కట్నం బట్టలు తీసుకెళ్ళాలి కదా అని తీసుకెళ్లే సందర్భాలు ఉంటాయి. అప్పుడు అంటారు, మీరు తీసుకురామాకండి, మీరు చదివించొద్దు, మేము చదివించేసుకున్నాం, మీరు పెట్టమాకండి అనే సందర్భాలు కొన్ని కోట్ల మంది ఇళ్లలో జరిగి ఉంటాయి. అవునా? మీరు తేకూడదు, మేము తెచ్చేసుకున్నాం, మీరు చదివించొద్దు అని తిప్పి మన బట్టలు మనకి ఇచ్చేసిన సందర్భాలు చాలామంది ఇళ్లలో జరిగితే నాకు కామెంట్లో మొన్న అది పెట్టిన తర్వాత ఈ వీడియో పెడుతున్నాను.
సరే, ఇప్పుడు ఈ చీరలన్నీ చూపించాను కదా, బోరు కొట్టించకుండా చెప్పేస్తున్నాను. ఇవన్నీ మా పొలంలో రైతు అనమాట. మా పొలం కౌలుకు తీసుకుని పండించిన రైతు వాళ్ళ కూతురు పెళ్ళైతే పిలిస్తే ఇవన్నీ ఆడపిల్ల కోసం కొన్న బట్టలు. అది పరిస్థితి. అర్థమైందా? ఆనందం ఎలా ఉంటుంది చెప్పండి? ఒక రైతు ఎంతో కష్టపడి పండించి, పండినా పండకపోయినా ఎంతో కష్టంతో తన ఇంట్లో ఉండి ఎంతో గుట్టుగా కాపురం చేసుకునే ఒక రైతు కుటుంబంలో ఒక ఆడపిల్ల పెళ్లి చేస్తున్నాడు అంటే అది మన ఇంట్లో ఆడపిల్ల పెళ్ళని మనం భావించాలి. అంత గొప్పగా ఆ కుటుంబాన్ని మనం ఆదుకునేటట్టుగా ఉండాలి. అంటే వాళ్ళు డబ్బున్న వాళ్ళు అవ్వచ్చు, ఆ రైతుకి పొలాలు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. రైతు అంటే మాత్రం ప్రతి ఒక్కళ్ళు వెళ్ళే గుమ్మంలోకి హాజరవ్వాలని నా ఉద్దేశం అండి. ఎందుకంటే డబ్బున్న వాళ్ళ ఇంటికి ఎవరైనా వస్తుంటారు, పోతుంటారు. చదువుకున్న వాళ్ళ ఇంటికి ఆఫీసర్లు వస్తుంటారు, పోతుంటారు. మన ఊరు, మన రైతు, మన చిన్నప్పటి నుంచి మన ఎత్తుకు పెంచుకున్న అతను కూతురు పెళ్ళంటే, మనము వాళ్ళ ఇంట్లో పెళ్ళంటే మనం ఎలా ఉండాలి చెప్పండి? ఖచ్చితంగా నేను ఏ మినిస్టర్ల ఇళ్ళకో, ఎమ్మెల్యేల ఇంటికో, లేకపోతే కమిషనర్ల ఇళ్ళకో ఎక్కడికో ఫంక్షన్కి వెళ్ళి చూపించాను అనుకోండి, మీలో గొప్పతనం ఏముంటుంది? ఏమైనా ఉంటుందా? ఉండదు. సరే, వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్లు మీకు చూపిస్తాను, ఏం ఉపయోగం ఉంటుంది? ఉండదు. కానీ మన ఇంట్లో పనిచేసిన, మన పొలాలు కౌలుకు తీసుకుని ఉన్న రైతు ఇంట్లో ఫంక్షన్ అంటే అది మన ఇంట్లో ఫంక్షన్గా భావించి మేము అలాగే చూస్తాం వాళ్ళని. వాళ్ళు కూడా అలాగే ఉంటారు మన ఇంట్లో మనుషుల్లాగా. మన కష్ట సుఖాల్లో, మన ఒడిదుడుకుల్లో ఎలా ఉన్నా సరే అలాగే ఉంటారు. నాన్నగారు ఎవరికైనా పొలాలు లీజుకి ఇచ్చినప్పుడు ఆ పొలం పండకపోతే అసలు ఏది తీసుకోరు, ఆ సగం బస్తాలు కూడా అసలు తీసుకోరు ఆయన. ఎవరన్నా పిల్ల పెళ్లి చేసుకోవాలంటే చెప్తారు, అరే అక్కడ పోయి 4 ఎకరాల పొలం ఉంది కదా, అది ఊడ్చుకో, అది ఊడ్చుకుని ఎన్ని బస్తాలు బియ్యం వస్తాయి అవి తీసుకెళ్ళి పెళ్లి చేసే అని చెప్పే మనిషి ఆయన. లేకపోతే రే అది వాడుకో, తీసుకుపోయి అది చేసి, లేకపోతే నేను ఏదో ఒకటి చూస్తాను పో అని చెప్తారు. పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో నాన్నగారు చాలా జాగ్రత్తగా వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా చూస్తుంటారు. అందుకే ఆయన కుటుంబంలో మేము నలుగురం పుట్టినా మాకెవరికి ఇబ్బందులు కలగకుండా ఒక నలుగురికి సహాయం చేసే విధంగానే ఉన్నాం తప్ప వేలెత్తి చూపించుకునే విధంగా అత్తగారింట్లో లేం. కొంతమంది పెళ్ళిళ్ళు చేస్తుంటాం, చూస్తుంటాం ఎట్లా ఉంటారో వాళ్ళ పద్ధతులు, వియ్యపురాళ్ళు వియ్యంకుళ్ళు అందరూ. కానీ మా ఇంటికి వచ్చిన వియ్యపురాళ్ళు వియ్యంకుళ్ళు కానీ అత్తగారులు వాళ్ళ వైపు కానీ ఎవ్వరు కానీ మా మదర్ని ఫాదర్ని వేలెత్తి మీ పిల్లల్ని ఇలా పెంచారేంటి అని ఒకళ్ళ చేత అనిపించుకుని ఇప్పటివరకు నాన్నగారు అమ్మ ఎరగరు, అసలు అలా ప్రవర్తించలేదు. ఎందుకంటే ఆయన డౌన్ టు ఎర్త్ లాగా పెంచారు మమ్మల్ని చిన్నప్పటి నుంచి. ఇదిగో మనం పొలం చేసుకునే రైతు, ఈ మనకి కష్టాల్లో ఉన్నప్పుడు వాడికి మనం అందుకోవాలి, కష్టాల్లో ఉన్నప్పుడు ఈ రైతును మనం ఆదుకోవాలి, అందుకే ఈ పొలం ఇచ్చాను, ఇలా చేశానని చేసుకుంటూ వచ్చేవాళ్ళు. అది పరిస్థితులు. అందుకని ఆ రైతు కుటుంబం పెళ్లి కాబట్టి నేను కూడా వెళ్తున్నాను ఆ పెళ్ళికి.
ఎందుకు చెప్తానంటే మీకు ఇట్లాంటివన్నీ చీరలు చూపించండి, నా చీరలు చూపిస్తే ఏమొస్తుందండి చెప్పండి మీకు? మీరు కొనుక్కున్నవే నేను ఇంకా తక్కువ కొనుక్కుంటాను, అర్థమైందా? చాలా షాపింగ్ తక్కువ చేస్తాను, ఎక్కడికి వెళ్ళను. నాకు వాళ్ళు పంపించినప్పుడు పండుగలు వచ్చినప్పుడు ఒకేసారి పంపిస్తారు, అవి కట్టుకుంటాను. ఇవి మాత్రం నేను చాలా ప్రత్యేకంగా వెళ్ళి కొంటాను. ఇలా ఎవరిదైనా పెళ్ళి ఉందన్నా, ఎవరికైనా గిఫ్ట్లు కొనాలన్నా అలా కొంటాను. నేను 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ వేరే వాళ్ళకి షాపింగ్ చేశానండి. ఇది 10, 8 సంవత్సరాల తర్వాత, 7 ఇయర్స్ తర్వాత. ఎందుకంటే ఒక షాపింగ్ చేసినప్పుడు పెళ్లి కోసం అని చెప్పి వాళ్ళ విధానం, వాళ్ళ పద్ధతులు వాళ్ళవి నాకు నచ్చలేదు. ఇంకా అక్కడి నుంచి ఎవరికి చేయాలనుకోలేదు. ఎప్పటికీ ఏ బంధువు అనేవాడికి బట్టలు కొనకూడదు, ఏ బంధువుకి ఇచ్చేయకూడదని కాన్సెప్ట్తో వచ్చేసాను బయటికి. దాని తర్వాత ఎవరికైనా క్యాష్ తీసుకెళ్ళి ఇచ్చేయడం, లేకపోతే ఏదైనా కొనేసి ఇచ్చేయడం తప్ప అస్సలు షాపింగ్ అంటే ఏంటి తెలుసా? మనం ఆ గిన్నె వీళ్ళకి బాగుంటుంది, లేకపోతే ఈ చీర వాళ్ళకి అందంగా కనిపిస్తుంది, ఈ చీర కట్టుకుంటే అది గొప్పగా కనిపించాలి, అది కొంచెం రాయల్టీగా ఉండాలని మనం షాపింగ్ చేస్తుంటాం. కానీ వాళ్ళు అది ఉంచుకోకుండా దాన్ని బిహేవ్ చేసిన పద్ధతులు ఉంటాయి చూసారా, అది మనకి నచ్చదండి. అందుకని అట్లాగే నేను స్పెషల్గా ఉన్నప్పుడే షాపింగ్కి వెళ్తానండి. ఎవరికన్నా నాకు మనస్ఫూర్తిగా కొనాలనుకున్నప్పుడే షాపింగ్ చేస్తా. నా కోసం నేనుగా ఎప్పుడూ ఒక రోజు కూడా వెళ్ళి షాపింగ్ చేసుకుని ఎరగను ఇంతవరకు. నాకు ఈ చీర కావాలి పర్టికులర్గా, ఈ బట్టలు కావాలి, ఇది కొనుక్కోవాలి నేను. ఆఖరికి నేను పెట్టిన స్టిక్కర్ దగ్గర నుంచి క్లిప్పుల దగ్గర నుంచి నేను కొనుక్కోను. ఎప్పుడో మా సిస్టరు లేకపోతే ఎవరో ఒకళ్ళు ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు వెళ్ళి బజార్ వెళ్ళి తెచ్చేస్తారు. ఏ షాపింగ్కి నేను వెళ్ళను, చాలా రేర్గా వెళ్తూ ఉంటాను షాపింగ్కి. అది పరిస్థితులు తెలిసిందా? అందుకని మీరు ఏదన్నా చూపించండి ఏదన్నా చూపించండి అంటే చూపించడానికి మీరే నాకంటే ఎక్కువ కొనుక్కుంటారు, ఏముండదు. ఈ షాపింగ్ చాలా గొప్పది కాబట్టి మీ అందరికీ చూపిస్తున్నాను. రైతు ఎప్పటికైనా సరే మన అందరికీ తింటున్నాము ఈరోజు 4,000 లోపలికి వెళ్తున్నాయంటే డబ్బులు కట్టతో తినలేం కదండి. రైతు కష్టాలు నష్టాలు, పండినా పండకపోయినా భార్య మెడలో పుసు, ఎప్పుడు ఏ రైతుకైనా చూడండి వాళ్ళ భార్య మెడలో పసుపు తాడే ఉంటుంది నాకు తెలిసినంత వరకు, ఎంత బంగారం ఉన్నా. ఎందుకో తెలుసా? ఎప్పుడు దాన్ని బ్యాంకులో పెట్టి ఆ డబ్బులు తెచ్చి వ్యవసాయం చేస్తాడు, ఖర్చులకు సరిపోతాయి అంతే, దాన్ని ఇడిపించే డబ్బులు రావు అతనికి. అందుకని పాపం ఇబ్బంది పడుతూ ఉంటాడు. అట్లాంటి రైతుకి మన మీద గొప్పగా ఇస్తున్నాం కాదు, తన వెనకాల మనం ఉన్నామని చెప్పడానికి. మీకు నచ్చిందా వీడియో? నచ్చితే కామెంట్ పెట్టండి, ఏ శారీ నచ్చిందో చెప్పండి. ఇంకా మగవాళ్ళ బట్టలు చూపించలేదు, అది మనకు సంబంధం లేని విషయం కాబట్టి, మీకు కూడా అక్కర్లేదు కాబట్టి చూపించట్లేదు. ఓకేనా? నేను చేసింది మంచా తప్ప? ఎందుకంటే ఇది ఎందుకు చూపించారు మీరని అడగకుండా మంచి చేశానా, ఎలా ఉంది అది కూడా చెప్పండి.